ఆది కాండము పదమూడవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడా ఉన్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగబునకు వెళ్ళెను నెగబు దక్షిణ పాలస్తీనకు నెగబు అను పేరు అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అతడు ప్రయాణము చేయుచు దక్షిణము నుండి బేతేలు వరకు అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరను అక్కడ అబ్రాము యహోవా నామమున ప్రార్థన చేశను అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను అప్పుడు అబ్రాము పశువుల కాపురులకునూ లోతు పశువుల కాపురలకునూ కలహము పుట్టెను ఆ కాలమందు కనానీలు పెరిజ్జీలు ఆ దేశములో కాపురముండరి కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపురులకు నీ పశువుల కాపురులకునూ కలహముండకూడదు ఈ దేశం ఎదుట ఉన్నది కదా దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన యెడల నేను కుడి తట్టుకును నీవు కుడి తట్టునకు వెళ్ళిన యెడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదనని లోతుతో చెప్పగా లోతు తన కన్నులెత్తి యోర్ధాను ప్రాంతమంతటినీ చూచెను యహోవా సుధమా గుమర్రా అను పట్టణములను నాశనము చేయకమునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యహోవా తోట ఐగుప్తు దేశము వలను నీళ్లు పారు దేశమై ఉండెను కాబట్టి లోతు తనకు యోర్ధాను ప్రాంతమంతటినీ ఏర్పరుచుకుని తూర్పుగా ప్రయాణము చేశను అట్లు వారు ఒకరికొకరు వేరైపోయరి అబ్రాము కనానులో నివసించెను లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సుధమా దగ్గర తన గుడారము వేసుకునెను సుధమా మనుష్యులు దుష్టులును యహోవా దృష్టికి బహు పాపులునైయుండ్రిరి లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు తూర్పు తట్టు పడమర తట్టును చూడుము ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చదను మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసదను ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడలా నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము అది నీకిచ్చెదనని అబ్రాముతో చెప్పెను అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షంలో దిగి అక్కడ ఎహోవాకు బలిపీఠమును కట్టెను ఇంతటితో ఆది కాండము పదమూడవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి